Hi yes, welcome to Eye T V Entertainments. నేను ఆన్లైన్లో కొన్ని ఐటమ్స్ ఆర్డర్ చేశాను. అవి ఏ ఐటమ్స్ ఏంటి, ఎలా ఉన్నాయి అని చూడడానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక నేను ఆర్డర్ చేసిన ఐటమ్స్ వచ్చేసి టూ డ్రెస్సెస్ ఆర్డర్ చేశాను. ఇది దానిలో ఒక డ్రెస్ అండ్ ఇంకొకటి నావీ బ్లూ కలర్లోది. డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఎక్సెల్ సైజ్ ఒకటి. మొత్తం ఐటమ్స్ అన్నీ మా పాప ఇంకో తీస్తుంది. తను ఒక టూ డ్రెస్సెస్, తర్వాత ఒక టాపు. తను కొంచెం పెయింటింగ్స్ అలాంటివి ఇంట్రెస్ట్గా వేస్తుంది. వాటర్ బాటిల్స్ అన్నీ కలిపి ఒక సెట్ లాగా ఉంది. ఇప్పుడు ఒక్కొక్క ఐటమ్ ఓపెన్ చేసి చూపిస్తుంటుంది మా పాప. ఇది వచ్చేసి డ్రెస్ ఎక్సెల్ సైజ్ తీసుకున్నాను. దుపట్టా అని త్రీ త్రీ సెట్స్ ఉంటాయి కదా, దుపట్టా విత్ దుపట్టా సెట్. కలర్ అయితే బాగుంది, చాలా కంఫర్ట్గా ఉంది. కాకపోతే ఏంటంటే వితౌట్ లైనింగ్ డ్రెస్ మాత్రం చాలా నీట్గా అట్లా ఫ్రీగా అనిపించింది వేసుకుంటే. ఇంకొకటి నావీ బ్లూ కలర్, ఇది అంటే కాటన్ మిక్స్డ్ చున్నీ అయితే కంప్లీట్గా కాటన్ వచ్చేసింది. ఇది ప్యాంటు, దీనికి ప్యాంట్కి కాలు దగ్గర కొంచెం చిన్న బుటాలాగా వచ్చేసింది. సెట్ వేసుకుంటే అయితే చాలా బాగున్నాయి, కొంచెం కంఫర్ట్గా ఫీల్ అయ్యాను నేను అవి. తర్వాత ఇది మా పాప కోసం నచ్చి ఆర్డర్. నేను ఫస్ట్ అయితే వైట్ ఆర్డర్ చేశాను తనకి. వైట్ వద్దని చెప్పేసి బ్లాక్ పెట్టుకుంది. ఇది కూడా తను వైట్ జీన్స్తో వేసుకుంది, బాగుంది. ఇంకొకటి ఇది త్రీ బాటిల్స్ సెట్. ఫస్ట్ది ఒకదానిలో ఒకటి త్రీ బాటిల్ సెట్స్ లాగా వచ్చాయి. ఒక బాటిల్ ఓపెన్ చేసి మళ్ళీ ఇంకొకటి. దీని మీద ఏంటంటే మనం ఏ టైంలో ఎంతవరకు వాటర్ తాగాలి అని చెప్పేసి ఒక రీడింగ్ కూడా ఇచ్చాడు. ఇది సెకండ్ బాటిల్. కాకపోతే దీనికి ఏంటంటే ఒక చిన్నపిల్లలు తాగుతారు కదా, ఒక పీక ఆ టైప్లో దానికి సెకండ్ బాటిల్కి అలా ఇచ్చాడు.
ఇది మనకి ట్రావెలింగ్లో చాలా బాగా యూజ్ అవుతుంది. టూ లీటర్స్ వరకు వాటర్ పడతాయి దానిలో. ఇంకొకటి స్మాల్ బాటిల్ హాఫ్ లీటర్ వరకు పడుతుంది. ఈవినింగ్ సెట్ అయినా మనం షాపింగ్ కానీ బయటకు వెళ్ళేటప్పుడు హ్యాండ్ బ్యాగ్లో పర్ఫెక్ట్గా సరిపోతుంది ఈ బాటిల్. ఈ బాటిల్ కలర్స్ కూడా ఇంకొక టూ టైప్స్ ఉన్నాయి, కానీ ఈ కాంబినేషన్ తనకు బాగా నచ్చి ఇదే సెలెక్ట్ చేసుకుంది.
ఇంకొకటి ఇదేమో తను చెప్పాను కదా, తను డ్రాయింగ్ పెయింటింగ్స్ చాలా బాగా చేస్తుంది. డ్రాయింగ్ కోసం అని చెప్పేసి పెన్సిల్స్ తీసుకుంది. కాకపోతే ఇప్పుడు తనకి కొంచెం స్కూల్ స్టార్ట్ అయ్యేసరికి టైం సరిపోవట్లేదు, కాకపోతే కావాలి అని చెప్పేసి అయితే తీసుకుంది. ఇవి నేను ఆర్డర్ చేసిన ఐటమ్స్ ఎలా ఉన్నాయి అనేది కమెంట్ బాక్స్లో మీరు చెప్పండి. Thank you for watching this video.